సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా మునగాల మండల కేంద్రంలో నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతిపై అవగాహన సదస్సు కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ తేజస్ నందాలాల్ పవర్, అదనపు కలెక్టర్ రాంబాబు. భూభారతి చట్టంతో రైతులకు న్యాయమైన సేవలు. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు ద్వారా రైతులకు సులభతరమైన, న్యాయమైన సేవలు అందిస్తుంది. భూ సమస్యలు సులభంగా పరిష్కారం కోసం మార్పుల చేర్పులు, వికేంద్రీకరణ చేయడం. ప్రణాళికాబద్ధంగా గ్రామ సభల్లో రైతుల నుండి తమ సమస్యలు వివరాలు సేకరిస్తారు.
ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నుండి భూమి సర్వే పటం కూడా జత చేయాలి.
లోకల్ ఎంక్వైరీ చేసే వాళ్ళకి, లోకల్ ఎంక్వైరీ చేసుకోవడానికి అధికారులు ఉండే విధంగా ఇవన్నీ స్థిరమైన ఒక వ్యవస్థ రావాలంటే ఈ భూభారతి చట్టం రావడం జరిగింది. ఇది అసలైన అంశం. సో అట్లా ఎన్ని ఇబ్బందులు మనకి ఉన్నా కొంతమంది ప్రభుత్వ భూముల మీద కన్ను పెట్టుకున్నారు. సరే, వాళ్ళ సంగతి మేము చూసుకోవాల్సిన పద్ధతులు చూసుకుంటాము. అసైన్ భూమిలో ఒక అంశం, న్యాయంగా పాత ప్రభుత్వాలు గతంలో భూమి ఉంటేనే ప్రజలకి న్యాయం ఉంటుంది. సరే, ప్రభుత్వ భూములు ఉన్నా మీరు సాగు చేసుకోండి, మీరు ఉన్న వరకు దాని మీద ఉండండి అని చెప్పడానికి అసైన్ భూములు ఇచ్చారు. అసైన్ భూములు ఏమైంది, దాని మీద లావాదేవీలు చేయడానికి ఆస్కారం ఉండదు, ప్రభుత్వ భూములు కదా కాబట్టి చేరారు. కానీ కొంతమంది ఏం చేస్తారు, సరే మేము ఊరు పోతున్నాం, మాకు అక్కడ మంచి ఉద్యోగం దొరికింది, మేము వెళ్ళిపోతున్నాం, ఇది ఎవరికి అప్పచెప్పడానికి వీళ్ళు సాదా ఒప్పందం రాసి ఇచ్చేస్తారు. తీసుకున్న వాళ్ళు కూడా పేదవాళ్ళు. కానీ ఇప్పుడు దానికి మళ్ళీ సరి చేసుకోవడానికి ఆస్కారం లేదు. అట్లాంటి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. సో వచ్చే రోజుల్లో ఈ అసైన్ భూములకు సంబంధించి కూడా చాలా మంది మాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. దానికి పరిష్కారం చేయడానికి అసైన్మెంట్ కమిటీలు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించి కూడా మేము ఈ చట్టం ద్వారా ఎట్లా దానికి పరిష్కారం చేసుకోవచ్చు అది ముందు తీసుకుపోవడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. అట్లా ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని చోట సీలింగ్ భూములు ఉంటాయి, ఇంకా ఆ పెద్ద మనిషి పేరే వస్తుంది, ఇక్కడ వేరే వాళ్ళకి రాపించి ఉన్నారు. నడిగూడెం మండలంలో, నడిగూడెం కాదు, ఇక్కడ కూడా ఉందా, నూతనగల్లో మద్దిరాలలో అది పెద్ద సమస్య.
సీలింగ్ ల్యాండ్ సంబంధించి ఇనాం భూములు ఉంటాయి, ఇచ్చేసిపోయినారు కానీ లెక్కలు కరెక్ట్ కాలేదు. సరే, గతంలో కరెక్ట్ అయినాయి, తర్వాత ప్రొహిబిటెడ్ లో పెట్టింది ఇంకొక పంచాయతీ. ప్రొహిబిటెడ్ సంబంధించి ఇంకొక సమస్య మన దగ్గర ప్రత్యేకంగా ఎదురవుతున్నది. ఏమది? ఒక సర్వే నంబర్లో ఒక పది పన్నెండు బై నంబర్లు ఉంటాయి. ఎందుకంటే పది మంది కబ్జాలు ఉంటారు. పది ఎకరాల సర్వే నంబర్ ఉంటే ఒక ఎకరా ఆరు ఎకరాలు కావాలంటే ఒక స్థిరమైన పరిష్కారం ఉండాలంటే ఖచ్చితంగా కొత్త చట్టం తీసుకువస్తేనే ఇది అవుతుందని తెలంగాణ ప్రభుత్వం గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున హైదరాబాద్లో fourteenth April two thousand twenty five ఈ నెలలోనే పద్నాలుగు ఏప్రిల్ నాడు ఈ భూభారతి చట్టం వాటికి సంబంధించిన ఉన్న రూల్స్ నియమాలు ప్రారంభోత్సవం చేసి మనకి ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక పెద్ద మార్పు మన చట్టాలకి తీసుకురావడం జరిగింది. చట్టం చట్టం సంబంధించి అమలు చేయడానికి అవసరం ఉన్న రూల్స్ రూల్స్ అమలు చేసుకోవడానికి అవసరం ఉన్న సిబ్బందులు, రెవెన్యూ శాఖ, ఆ సిబ్బందిలో ప్రజలు మధ్యలో ఒక ప్లాట్ఫామ్ గా ఉండేది భూభారతి పోర్టల్. ఈ నాలుగు ఉన్న ఆధార స్తంభాలు ఈ అన్ని చట్టం గురించి భూ సమస్యను పరిష్కారం చేయడానికి. దాంట్లో భూమికి సంబంధించిన లావాదేవీలు కావచ్చు, పావతి కానీ సక్సెషన్ కావచ్చు, వీలునామాలు కావచ్చు, ఆన్లైన్లో రాని లెక్కలు దాని గురించి రకరకాల సమస్యలు కావచ్చు, లెక్కలు సంబంధించి ఎప్పుడైనా డేటా కావాలి వాటికి సంబంధించి ఆన్లైన్లో ఉందా లేదా చూసుకోవడం కావచ్చు. ప్రత్యేకంగా మనకి భూమి ఉంది, అది మా పేరిట ఉంది, అది ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చే పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం కావచ్చు. ఇట్లా అన్ని అంశాలు ఈ చట్టంలో వచ్చినాయి. సరే, అది అయిపోయింది. కొంతమంది ఏం చేస్తారు, సాదా కాగితం మీద భూమి కొనేళ్ళు, ఇచ్చే వాళ్ళు కూడా ఇచ్చేసిండ్రు భూమి, పాపం మాకు విలువ ఇచ్చిండ్రు, మేము భూమి ఇచ్చేసినాము, సాదా ఒప్పందం రాసుకున్నారు. రాసుకున్న తర్వాత ఏమవుతుంది, అప్పుడు రాసిన వాడు పెద్ద మనిషి ఉంటాడు, ఇక్కడ మీరు సాల్వ్ చేసుకుంటున్నారు. కొన్ని రోజులు పాపం ఆయన కాలం అయిన తర్వాత ఏమవుతుంది, వాళ్ళ పిల్లలు ఏమో హైదరాబాద్ ఎక్కడో ఉంటారు, భూమి గ్రామంలో మునగాల్లో తాడవల్లి ఏ భూమి ఏ ఎటువైపు ఉంది భూమి తెలియదు. ఆల్రెడీ పెద్ద మనిషి అమ్మేసి సాదా కాగితంలో పోయిండు. వాళ్ళు ఏం చేస్తారు, పాస్బుక్ తీస్తారు, అరే నా నాన్నగారికి పది ఎకరాలు ఉన్నది మాకు రావాలి, వాళ్ళు పాస్బుక్ ఉంది అని వాళ్ళు పావతి అప్లై చేస్తారు. కింద ఆల్రెడీ అమ్మిన భూమి అది ఏదో వేరే వాళ్ళు తీసుకొని దాని మీద సాగు చేసుకుంటూ బతుకుతున్నారు. కానీ ఇక్కడ ఆ పెద్ద మనిషి పోయిన తర్వాత వీళ్ళు కొడుకులు కూతురు వచ్చి బరాబర్ సక్సెషన్ చేసుకొని వాళ్ళు తిప్పలు మొదలైతాయి. గ్రామంలో తగాదాలు, వాళ్ళు వచ్చి మా భూమిలు అంటారు, వీళ్ళు మాకు అమ్మేసిండ్రు అంటారు, కాగితాలు చూపేస్తే మళ్ళీ సాదా బైనామాలు అమలు చేసుకోలేమని అంటారు.
ఇది ఉన్న వాస్తవ ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా ఎన్నో రకాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చినప్పుడు ఇది పాత రికార్డు నుంచి ఆన్లైన్ ఆన్లైన్ లో చాలా మంది మా పేరు ఎక్కలేదని సగం మంది మా దగ్గర పాత పాస్బుక్ తీసుకొస్తారు. సార్ ఇది మా పాత పాస్బుక్, మాకు భూమి ఉన్నది, మేము సాగు చేసుకుంటున్నాము, ఈ భూమి మేము కొనలేదు, మా తాతల ముత్తాతల నుంచి వచ్చిన భూమి, కానీ లెక్కలు లేవు, ఎక్కడ పోయినా తెలియదు. కొంతమంది వచ్చి సార్ మేము కాస్తులు ఉన్నాం, కబ్జాలు ఉన్నాము, వేరే వాళ్ళు పేర్లు ఎక్కినాయి. కొంతమంది సార్ మావి రెండు ఎకరాలు ఉన్నది, ఒక ఎకరా ఎక్కింది, ఒక ఎకరా ఎక్కడో కాపాడతలేరు, అది ఇంకొక ఇబ్బంది. కొంతమంది పేదవాళ్ళు, చాలా మంది జనరల్గా రైతులు మాత్రం మంచిగా వారికి రైతులు అంటేనే వ్యవసాయం, వ్యవసాయం ఎట్లా చేయాలో వాళ్ళు బ్రహ్మాండంగా తెలుసు. ఈ లెక్కలు పెట్టే దాంట్లో కొంతమందికి అవగాహన లేక చదువు రాక ఇబ్బంది పడతారు. చాలా మంది మహిళలు నాకు ప్రత్యేకంగా ప్రజావాణిలో ఉన్న జ్ఞాపకాలు ఉన్నాయి, వచ్చి మాకు అన్ని కాగితాలు ముందు పెడతారు. అయ్యా నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు కానీ నా భూమి నా పేరు మీద ఎక్కించి అంటాడు. పాపం ఆమె కూడా చెప్పిన దాంట్లో న్యాయమే, ఆమెకి చదువు రాదు, ఏదో కాగితం చెప్పిండు అది మంచిగా ఒక కవర్లో పెట్టుకుని ఇంట్లో దాచిపెట్టింది. వచ్చిన తర్వాత చూపెడితే అది పోతే రైతు భరోసా రాకపోయి, ఎందుకు లేదంటే మా పేరు ఎక్కలేదు, ఎందుకు ఎక్కలేదంటే వాళ్ళకి ఏం తెలుసు, వచ్చి తిరిగి తిరిగి బాగా ఇబ్బంది పడింది. ఇవి కూడా ఒక పంచాయతీ. ఇంకా పంచాయతీ ఏమిటి, అన్న తమ్ముడు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. ఉదాహరణగా ఒక ఇంట్లో ఇద్దరు అన్న తమ్ముడు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. అక్క చెల్లెలు సహజంగా పెళ్లి అయిపోయింది, అత్తగారి ఇంట్లో వెళ్ళిపోతారు. అప్పుడు దాకా మంచిదే. పాపం మా అన్న ఆ పండుగలు వస్తే మంచి చీరలు ఇచ్చేసి మంచి చూసుకుంటాడు. ఒకరోజు ఏం చేస్తారు, తెలియగానే నాన్నగారి పేరు మీద అన్న ఉన్న అన్ని భూములు నేను పేదవాడు కాదు అన్ని రాపిస్తాడు. అక్క చెల్లెమో అడిగితే సంతకం పెట్టేవాళ్ళు. పాపం మా అన్న మంచి చూసుకుంటాడు, పండుగ వస్తే చీర ఇస్తారు, నేను సంతకం పెట్టేస్తాను అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సరే, కొంతమంది మీ హక్కు ఉంది ఖచ్చితంగా రావాలి, అది నేను కాదంటలే, కానీ వాస్తవాలు మనం చూసిన సందర్భాలు చెప్తాము. తర్వాత ఏమవుతుంది, పండుగలు కలిసి అన్నదమ్ములు మంచిగా ఉండేవాళ్ళు ఇంట్లో తగాదాలు మొదలవుతాయి. సరే, అప్పుడు అన్న ఏదో చేసుకున్నారు, న్యాయం చేసుకోవడానికి మళ్ళీ అందరూ కూర్చొని పెద్ద మనసు సమక్షంలో పరిష్కారం చేసుకోవాలి ఒప్పుకున్నారు. మళ్ళీ ఎవరు గారి దగ్గర పోతారు, అయ్యా అప్పుడు మేము ఏదో వస్తలేదని నా పేరు మీద ఎక్కిస్తున్నారు, ఇప్పుడు అందరికి ఇవ్వాల్సి ఉన్నది, అది మాకు అందరికి చేసి అంటే మార్పులు చేసుకోరాదని ఎంఆర్ఓ గారు చెప్తారు. ఒక్కసారి లెక్క అయిపోయిందంటే మళ్ళీ చేయడానికి ఎక్కడ పోవాలి, మీ ఇంటి పంచాయతీ మీరు సివిల్ కోర్టు పోనీ అని ఇబ్బంది పడతారు. సో అట్లా కొన్ని సందర్భాల్లో ఉదాహరణగా చెప్తున్నా, మునగాల మండలి వాళ్ళు మంచి వాళ్ళు, ఇట్లా మా.